మహోన్నతుడ దయగల తండ్రి, ప్రేమస్వరూపిణి ప్రభ, వాక్యమై ఉన్న దేవా, వాక్యం ద్వారా మమ్మల్ని ఉదక స్నానం చేయించమని, వాక్యం ద్వారా సూటిగా మాతో మాట్లాడమని, మా హృదయం తెప్పరిల్లా చేయమని, మాకు బుద్ధి చెప్పమని, అయ్యా మరి మమ్మల్ని సరిచేయమని, ఈ అల్పుడికి సహాయం చేయమని, ఆత్మకార్యం జరిగించమని, సిలువ చాటు నన్ను మరుగు చేసి మీ ఆత్మకార్యం మా మధ్యలో జరిగించమని, అడ్డుపడుతున్న ఉపాధుల శక్తులను కాల్చివేసి మీ కృపను బట్టి సేవకుల విజ్ఞాపన బట్టి మాత్రం నన్ను పాత్రగా ప్రభా వాడబడతాను సహాయం చేయమని మనుషున్నాం తండ్రి.
ఆమేన్.
పరిశుద్ధ గ్రంథాలు తీసి చాలా ప్రాముఖ్యమైన రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనం చూద్దాం.
శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సు నుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సు నుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది. అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు. కాగా శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచనేరరు.
చాలా ప్రాముఖ్యమైన విషయం ఇది, మన మనస్సుకు సంబంధించిన సబ్జెక్టు. మనందరికీ మనస్సు ఉంది, మనందరికీ దేహం ఉంది, మనందరికీ జీవం ఉంది. చూడండి చాలా జాగ్రత్తగా. శరీరానుసారులు శరీర విషయం మీద మనస్సు ఉంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ఎలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రము లోబడనేరదు. కాగా శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచ నేరరు. నేను కొన్ని ఎగ్జాంపుల్ చెప్తే ఇప్పుడు అర్థం కాదు. నలుగురిని చూపిస్తాను, నాలుగు సందర్భాలు చూపిస్తా బైబిల్లో. మీలో ఏ మనసు పనిచేస్తుంది? శరీర మనసు పనిచేస్తుందా? ఆత్మ మనసు పనిచేస్తుందా? శరీరానుసారమైన మనసుతో మీరు ఉన్నారా? ఆత్మానుసారమైన మనసుతో మీరు ఉన్నారా అన్నది ఇప్పుడు మీరు దయచేసి ప్రతి ఒక్కరు చెక్ చేసుకోవాలి. సేవకులారా, సేవకుల పిల్లలారా, సువార్థికులారా, అందరూ విశ్వాసులారా, దయచేసి ప్రతి ఒక్కరు చెక్ చేసుకోవాలి. నాలుగు సందర్భాలు మీ ముందు పెడతాను. ఆదికాండం నాలుగవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు.
హేబెలు కూడా తన మందలో తొలిచూలును పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా,
చాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు నాలుగు చూడండి. విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. ప్రియ దేవుని పిల్లారా, నువ్వు అర్పించే బలి, నువ్వు చేసే ప్రార్థన, నువ్వు చేసే పరిచర్య ఏదైనా సరే కయీను లాగా ఉందా, హేబేలు లాగా ఉందా? కయీను బాగానే మొదలుపెట్టాడు, భక్తి చేయడం మొదలుపెట్టాడు, అంతా బాగానే ఉంది, దేవుడు తెలుసు, అంతా తెలుసు. కానీ అర్పణ అర్పించేటప్పుడు శరీరం పనిచేసేసింది. దేవుడికి శ్రేష్టమైనది అవడం అవసరం అంటావా? కనబడిన దేవుడికి, ఆత్మస్వరూపంగా ఉన్న దేవుడికి నేను తీసుకెళ్ళి బలి ఇచ్చే దాంట్లో శ్రేష్టమైనది ఎందుకు? అది నాకు ఉంచుకొని దేవుడికి మామూలు ఇచ్చేయచ్చు కదా. చూడండి, కయీను మనస్సు శరీరానుసారమైన మనస్సు, హేబేలు మనస్సు ఆత్మానుసారమైన మనస్సు. ఇద్దరు మనుషులే, ఇద్దరు ఒకే తల్లికి పుట్టారు, సొంత అన్నదమ్ములే. కానీ ఇద్దరు మనసులు చూసారు ఎంత తేడా ఉందో. హేబేలు దేవునికి నేను శ్రేష్టమైనది అవ్వాలి, అమ్మో మనసులో నిశ్చయించుకున్నాడు. మనం ఏ పని చేసినా మనసులో ఆలోచించి నిర్ణయించి తీసుకుని బయటికి పనులు చేస్తాం మనం, అవునా కదా? ఇప్పుడు దేవునికి శ్రేష్టమైన బలి, శ్రేష్టమైన అర్పణిస్తున్నాడు హేబేలు, దేవుని గొప్పగా చూస్తున్నాడు. కయీను శరీరానుసారంగా మనసు పనిచేసి దేవుడికి అంత శ్రేష్టమైనది అవసరం అంటావా? ఆత్మీయ జీవితాన్ని నేను జీవిస్తున్నానని చెప్పే మీలో శరీరం పనిచేస్తుందా లేక ఆత్మ పనిచేస్తుందా? చాలా ప్రాముఖ్యమైన లోతైన మర్మంతో కూడిన సందేశం ఇది. ప్రియ దేవుని పిల్లారా, నువ్వు శరీరానుసారమైన మనస్సు కలిగి ఉంటే ఎప్పటికీ దేవుని సంతోషపెట్టలేవు. అది దేవునికి విరోధమైన మనస్సు, అది నీకు మరణానికి తీసుకెళ్ళిపోద్ది, ఆత్మ మరణానికి, శారీరక మరణానికి. ఇద్దరు చూడండి, ఇద్దరు భక్తి చేస్తున్నారు, ఇద్దరు దేవుని పిల్లలే, ఇద్దరు దేవుణ్ణి సేవిస్తున్న వాళ్ళే. కానీ ఒకరి అర్పణ దేవుడు అంగీకరించలేదు, ఒకరి బలి దేవుడు తీసుకోలేదు. ఎందుకంటే అక్కడ శరీరం పనిచేసేసింది. చాలామంది నా దగ్గర మేము భక్తి చేస్తున్నాం, మేము పరిచర్య చేస్తున్నాం చేస్తున్నారు. వాళ్ళిద్దరూ కూడా చేశారు. వాళ్ళిద్దరిలో ఒకరిది అంగీకరించబడింది, ఒకరిది అంగీకరించబడలేదు. నీ ప్రార్థనలో శరీరం పనిచేస్తుందా? నీ పరిచర్యలో శరీరం పనిచేస్తుందా? నువ్విచ్చే కానుకలో శరీరం పనిచేస్తుందా? ఇది నువ్వు ఎంత కష్టపడి ఇచ్చినా వేస్ట్ అయిపోద్ది. శరీరం అనేది పని చేయకూడదు. ఆత్మానుసారులు ఆత్మానుసారమైన మనస్సు కలిగి ఉంటారు, శరీరానుసారులు శరీరానుసారమైన మనస్సు కలిగి ఉంటారు. ప్రియదేవుని పిల్లారా, దేవుడు మనకి శ్రేష్టమైన ఇస్తారు, మనము కూడా తిరిగి దేవునికి శ్రేష్టమైన ఇవ్వాలి. దేవుడు గురించి బైబిల్ ఏముంటుందంటే, శ్రేష్టమైన ప్రతి ఈవి జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుంచి వస్తంట. దేవుడు మనకి శ్రేష్టమైన ఈవులు ఇస్తారంట. దేవుడికే మహిమ కలుగుగాక. ఇప్పుడు ఆ దేవుడికి హేబేలంట శ్రేష్టమైన బలిచ్చాడంట. వాళ్ళిద్దరు చూడండి ఎంత బాగుందో ఆ బంధం. చూడండి, ఇక్కడ భార్య భర్తల గురించి మనం మాట్లాడుకుంటాం. అరే భార్య పిచ్చ ప్రేమిస్తారా, అరే భర్త ఇంకా ప్రేమిస్తారా, వాళ్ళిద్దరు జంట చూడముచ్చటగా ఉంటుందిరా, సూపర్ రా, ఒకరినొకరు గౌరవించుకుంటారు అని చెప్పుకుంటాం. కొంతమంది యదవల గురించి, అరే భార్య ప్రేమిస్తుంది భర్త ప్రేమించట, అరే ఆ కుటుంబంలో భర్తే ప్రేమిస్తాడు భార్య ప్రేమ చండాలంగా ఉంటుంది. ఇద్దరు ప్రేమించుకుంటే, ఇద్దరు స్నేహితులైనా భార్యాభర్తలైనా అన్నదమ్ములైనా అక్క చెల్లెలైనా ఇద్దరు ఒకరినొకరు గౌరవించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దేవుడు మనకి శ్రేష్టమైన ఇస్తున్నారు, మనం ఆయనకి ఏమి ఇస్తున్నాం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. తిరిగి ఇచ్చే మనం సమయంలో కానీ కానుకలో కానీ ఏదైనా సరే శ్రేష్టమైనది ఇస్తున్నామా, లేక భ్రష్టది ఇస్తున్నామా, చెడిపోయింది ఇస్తున్నామా? ఇప్పుడు దేవుని పిల్ల, దేవుడు అన్ని గమనించే దేవుడు. శరీరానుసారమైన మనస్సు మరణానికి దారితీస్తుంట. నువ్వు శ్రేష్టమైన సమయం ఇస్తున్నావా దేవునికి? మనలో ఆత్మ ఉంటుంది, శరీరం ఉంటుంది. ఆత్మ నిన్ను లేపుతూ ఉంటుంది. లేగు, ప్రార్థన చేయి, తెల్లవారుజామున ప్రార్థన పవర్ఫుల్గా ఉంటుంది, దైవజనుడు చెప్పారు అని నిన్ను ఆత్మ లేపుతూ ఉంటుంది. శరీరం పడుకో, టైర్డ్ అయిపోయావు కదా, నలిగిపోయావు కదా, దేవుడు తెలియదని బాధ. ఆత్మకి శరీరానికి ఎప్పుడు పోరాటం జరుగుతూ ఉంటుంది. ఆత్మ ఎప్పుడు మంచి చెప్తూ ఉంటుంది, శరీరం ఎప్పుడు చెడు చెప్తూ ఉంటుంది. ఈరోజు నువ్వు ఏది ఇస్తున్నావు? శ్రేష్టమైన ప్రార్థన, శ్రేష్టమైన సమయం ఇస్తున్నావా దేవునికి? ఆత్మానుసారులు మాత్రమే శ్రేష్టమైన సమయాన్ని దేవుడికి ఇచ్చి దేవుణ్ణి ఘనపరుస్తారు, దేవుని చేత ఘనపరచబడతారు. శరీరానుసారులు, శరీర మనస్సు కలిగిన వాళ్ళు నిద్రకి, తిండికి, లోకానికి సమయాన్నిచ్చి మరణానికి దారి తీసుకుంటారు. అక్కడ అదే ఉంది రోమీయులకు రాసిన పత్రికలో, శరీరానుసారులు శరీర మనస్సు కలిగి ఉంటారు, ఆత్మానుసారులు ఆత్మానుసారమైన మనస్సు కలిగి ఉంటారు. ఈరోజు నీకు ఏ మనసు ఉంది? శరీర మనసుందా, ఆత్మ మనసుందా? ఒకవేళ శరీర మనసు నువ్వు ఇంకా కలిగి ఉంటే మరణానికి దారితీస్తుంది. ఓన్లీ ఆత్మానుసారమైన మనసే జీవానికి దారితీస్తుంది. గుర్తుపెట్టుకోండి, సమాధానానికి దారితీస్తుంది. ఇక్కడ కయీను హేబేలు ఇద్దరు దేవుని పిల్లలే, ఇద్దరు దేవుణ్ణి ఆరాధించే వాళ్ళే, ఇద్దరు దేవునికి బలి అర్పించే వాళ్ళే. ఇక్కడ ఆత్మానుసారంగా శ్రేష్టమైన బలి హేబేలు ఇచ్చాడు, శరీరానుసారంగా బెస్ట్ ఎందుకులే దేవుడికి అని తప్పుడు ఆలోచనతో తప్పుడు బలిచ్చాడు. దేవుడు అంగీకరించలేదు. ప్రియ దేవుని పిల్లారా, దేవుడు నిన్ను అంగీకరించాలంటే, దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే నువ్వు బెస్ట్ దేవుడికి ఇవ్వాలి. ఎందుకంటే దేవుని యొద్ద నుంచి నువ్వు శ్రేష్టమైన తీసుకుంటున్నావు. నువ్వు కూడా దేవునికి శ్రేష్టమైన ఇవ్వవలసి ఉన్నది. ఒక సందర్భం చూపించాను, కయీను హేబేల్లో హేబేలు మాత్రమే చరిత్రలో మిగిలాడు. ఇంకో రెండో సందర్భాన్ని చూపిస్తాను, చాలా జాగ్రత్తగా చూడాలి మీరు.
మొదటి సమూయేలు పదిహేను ఒకటి,
ఒకానొక దినమున సమూయేలు సౌలును పిలిచి, యెహోవా ఇశ్రాయేలీయులగు తన జనుల మీద నిన్ను రాజుగా అభిషేకించుటకై నన్ను పంపెను.
మొదటి సమూయేలు పదిహేను పద్నాలుగు చూద్దాం.
సమూయేలు, అలాగైతే నాకు వినబడుచున్న గొర్రెల అరుపులను ఎడ్ల రంకెలను ఎక్కడివని అడిగెను.
ఇక్కడ చూడండి ఏం జరిగిందంటే, దేవుడు సమూయేలు ద్వారా సౌలుకు ఒక పని అప్పగించారు. అరే సౌలా, చెప్పండి, దేవుడు నీకేం చెప్పమన్నారంటే అమాలేకీయులను నాశనం చేసే పూర్తిగా, ఎంత స్పష్టంగా ఉంటుందో తెలుసా, పిల్లల్ని, పెద్దల్ని, పశువుల్ని మొత్తం కంప్లీట్గా నాశనం చేసే ఎవరిని విడిచిపెట్టద్దురా బాబు, దేవుని కోపం వాళ్ళ మీద రగులుకుంటుంది అని చెప్తే అలాగే అని చెప్పి ఓకే అని చెప్పి వెళ్ళి బాగానే బయలుదేరాడు. ఈరోజు మీరు కూడా బాగానే బయలుదేరుతారు, పరిచర్యలో కానీ భక్తిలో కానీ అన్నిట్లో. మధ్యలో వస్తుంది సౌలుకు వచ్చినట్టు. మధ్యలో సౌలు యొక్క మనసు మారిపోయింది. ఇంకా చంపడం మొదలు పెట్టడంలో రాజుగారు కనపడ్డాడు ఎదురుగుండా. ఈయన్ని చంపడం ఎందుకు, తీసుకెళ్ళిపోతా పోద్ది కదా. బలార్జులు కనపడ్డాడు, వీళ్ళని చంపడం ఎందుకు, తీసుకెళ్ళిపోతా పోద్ది కదా. పశువులు మంచి మంచి కనబడ్డాయి, శరీరం పనిచేసింది అక్కడ. చూడండి, అక్కడ ఆత్మానుసారమైన మనసు బదులు శరీరానుసారం షిఫ్ట్ అయిపోయింది సౌలుకి. స్టార్ట్ చేయనప్పుడు ఓకే అన్నాడు, బయలుదేరినప్పుడు బాగానే బయలుదేరాడు మీకు మళ్ళీ, కానీ మధ్యలో వచ్చింది పోయే కాలం. ఈరోజు కూడా చాలామందికి భక్తి కానీ పరిచర్య కానీ బాగానే స్టార్ట్ చేస్తారు, మధ్యలో వస్తుంది పోయే కాలం సౌలులాగా. ఎమ్మటే సమూయేలు వచ్చాడు, నువ్వు చేసిన పని ఏంటి అని అడిగాడు. నేను చాలా బాగా దేవుడు ఆజ్ఞ నెరవేర్చానంటే పళ్ళు రాలగొడతా నిన్ను. అలాగైతే రంకెలు వినబడుతున్నాయి చూసావా, ఆ రంకెల సౌండ్లు ఏంటి, అది ఇది అని వంకలు చెప్తున్నాడు. వెంటనే దేవుని కోపం సమూయేలు ద్వారా సౌలు మీద రగులుకుంది. మీకు విషయం చెప్పనా, కొంచెం ముందుకెళ్తే అమాలేకీయుల రాజుని ఎవరు చంపుతారు? సమూయేలు వెళ్ళి తుత్తి నీళ్ళుగా చంపి పారేస్తాడు, నరికి పారేస్తాడు. ఇప్పుడు చూడండి, ఇద్దరున్నారు, ఇద్దరు అభిషేకం ఉన్న వాళ్ళే. సమూయేలు అభిషేకించబడ్డాడు, సౌలు అభిషేకించబడ్డాడు. ఇద్దరు అభిషేకించబడిన వాళ్ళే, కానీ ఒకటిది మాత్రమే ఆత్మానుసారమైన మనస్సు, ఒకరిది శరీరానుసారమైన మనస్సు. కయీను హేబెలులో ఒకరిది మాత్రమే ఆత్మానుసారమైన మనస్సు, ఒకరిది శరీరానుసారమైన మనస్సు. ప్రియమైన పిల్లరా, నువ్వు ఎలా ఉన్నావు? నీకు అప్పగించిన దాంట్లో ఏ మనస్సు పనిచేస్తుంది? నీ భక్తిలో, నీ పరిచర్యలో ఏ మనస్సు పనిచేస్తుందో పరీక్షించుకోవాల్సిన సమయం ఇది. సమూయేలు ప్రేమ లేనోడా, జాలి లేనోడా, కఠినాత్ముడా? కాదు, దేవుని ప్రేమ కలిగినోడు. ప్రజల కోసం నీ ప్రార్థన చేయకపోతే పాపం చేసినోడితో సమానం అని అంత గొప్ప మనసున్న వ్యక్తి అండి సమూయేలు.
కానీ ఇక్కడ ఏం జరుగుతుంది తెలుసా? దేవుడు నాకు చెప్పారు, చంపేయమన్నారు, చంపేయాలి అంతే. అది ఏదైనా సరే, మనిషిని చంపేయమంటే చంపేయాలి, వస్తువుల్ని ఇంట్లోంచి తీసేయమంటే తీసేయాలి. దేవుడి కంటే ఎక్కువగా నువ్వు ఎవరినైనా ప్రేమించినప్పుడు కట్ చేసుకోమంటే కట్ చేసుకోవాలి. ఏది చెబితే అది చెయ్యాలి. నీ స్వభావం మార్చుకోమంటే మార్చుకోవాలి. నీకు ఇష్టమైన వాళ్ళని వదిలేయమంటే వదిలేయాలి. నువ్వు ఏదైనా సరే దేవుడు మాట అది ఇదేంటి అలా ఏంటి అని ఓవర్ యాక్షన్ చేయకూడదు. అదేంటి చంపొచ్చా అన్నాడా సమూయేలు? దేవుడు చెప్పారు చంపి పారేస్తానని చెప్పి. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు దేవుని ఆజ్ఞను పాటించారు? ఎవరు దేవుని సంతోషపెట్టారో? ఎవరు దేవుని దుఃఖపెట్టారు? నీకు ఇష్టమైన వ్యక్తుల్ని దేవుడి కోసం చంపేస్తున్నావా మనసులో? నీకు ఇష్టమైన వస్తువుల్ని, నీకు ఇష్టమైన పద్ధతుల్ని, నీకు ఇష్టమైన ఆచారాల్ని చంపేస్తున్నావా దేవుడి కోసం? అదే ఆత్మానుసారమైన మనసు. ఎంతమంది ఈరోజు ఆత్మానుసారమైన మనస్సు కలిగి దేవుని సంతోషపెడుతున్నారు చెప్పండి? రంగు మానేయమన్నారు, రంగు మానేశాను నేను. నాకు ఇష్టమైన ఊరును వదిలేయమన్నారు, ఊరు వదిలేశాను. ఆయనకి ఏది ఇష్టమైతే అదే నా ఇష్టంగా మార్చుకొని ఆత్మానుసారంగా ముందుకెళ్తున్నాను. నీ వ్యక్తిత్వం ఎలా ఉంది? నీ పరిచర్య ఎలా ఉంది? నీ యొక్క ప్రార్థన ఎలా ఉంది? నీ యొక్క ఆత్మల పరిచర్య ఎలా ఉంది? ఆత్మానుసారంగా ఉందా? శరీరానుసారంగా ఉందా? వంకలు చెప్తున్నాడు సౌలు, అది అది ఇది అది అంటున్నాడు. నువ్వు కూడా అదే కదా వంకలేగా చెప్తావు పొద్దున్న లేచిన కాంచి. అందుకు సౌలు
అమాలేకీయుల యొద్ద నుండి జనులు వీటిని తీసుకుని వచ్చిరి. నీ దేవుడైన యెహోవాకు బలునర్పించుటకు జనులు గొర్రెలలోను
పనికి మాలినోడు సిగ్గుమాలినోడు నీ దేవుడు అంటున్నాడు సమూయేలును పట్టుకొని. అమాలేకుల నుంచి జనులు తెచ్చారంటున్నాడు. మరి ఈయన అడుక్కుతింటాడా? రాజుగారు ఏం చెప్తాడు? రాజుగారు చెప్పినట్టు జనాలు వింటారా? జనాల మాటలు రాజుగారు వింటారా? నువ్వు కూడా అంతేగా, పనికిమాల సాకులు, ఎందుకు ఇలా చేసావు, ఎందుకు అలా ఒప్పుకోలేదు, ఎందుకు ఇలా చేసావు అంటే నేను అలా అనుకోలేదు, నేను ఇలా అనుకోలేదు. గొప్ప దైవజనుడికి సౌలు సాకులు చెప్తున్నాడు. నేను కాదయ్యా బాబు చేసిన వాళ్ళయ్యా, నేను కాదయ్యా వీళ్ళయ్యా. మీరు కూడా అంతేగా, పొద్దున్న లేచిన కాంచి ఏ తప్పును ఒప్పుకుంటానికి ఇష్టపడరు, ఏ పాపాన్ని ఒప్పుకుంటానికి ఇష్టపడరు. నేను తప్పు చేశాను, నేను పాపం చేశాను. సౌలు ఆత్మ మీలో పనిచేస్తుంది. సౌలు భ్రష్టుడైపోయాడు, మీరు కూడా భ్రష్టులైపోతారు. చేసింది తప్పు, దాన్ని యథార్థంగా ఒప్పుకుంటానికి ఇష్టపడండి. దేవుని కనికరం, దైవజనుని కనికరం వస్తుంది. పాపాలు ఒప్పుకుంటారా అంటే మీ శరీరం పనిచేస్తుంది. ఇవాళ కుదరదు, రేపు, ఇవాళ అవకాశం లేదు, లేకపోతే టైం ఉంది కదా. శరీరానికి నువ్వు అవకాశం ఇచ్చుకొని శరీరానికి సుఖపెట్టుకో, ఖచ్చితంగా నరకాన్ని తీసుకెళ్ళిపోతుంది. మళ్ళీ ఒకసారి చూద్దాం రోమీయులకు రాసిన పత్రిక.
శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు,
శరీర విషయముల మీద మనస్సుంతురు, ఆత్మానుసారులు
ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు.
శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానం
ఆత్మానుసారమైన మనస్సు జీవము, శరీరానుసారమైన మనస్సు మరణము.
మరణము.
నువ్వేం కోరుకుంటున్నావు? నీ భక్తి మరణించే భక్తా లేదా జీవం గల జీవితాంతం చరిత్రలో ఉండే భక్తా? ప్రతి ఒక్కరు పరీక్షించుకోవడం. మూడవ సందర్భాన్ని చూపిస్తా నేను. రెండవ రాజులు ఐదవ అధ్యాయం ఇరవై వచనం.
అంతటా దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గెహజీ సిరియనుడైన ఈ నయమాను తీసుకుని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనస్సు లేకపోయెను గాని యెహోవా జీవము తోడు నేను పరుగెత్తుకుని పోయి అతని కలుసుకుని అతని యొద్ద ఏదైనాను తీసుకొందుననుకుని నయమానును కలుసుకొనుటకై పోవుచుండగా.
నయమానికి స్వస్థ వచ్చింది, దేవుడు విడుదలిచ్చారు. వెంటనే నయమాన్ వచ్చి బహుమానం ఇస్తున్నాడు. ఎవరికి? దైవజనుడైన ఎలీషాకి. బంగారం వెండి అన్నీ తీసుకొచ్చిస్తే శరీరానుసారమైన మనసు లేదుగా. ఎలీషా దైవజనుడికి ఆత్మానుసారమైన మనసు ఉంది కాబట్టి నాకు ఒక్కర్లేదు, నోరు మూసుకుని తీసుకెళ్ళిపో అంటాడు. దైవజనుడు పక్కనున్న పరిచారకుడు, ఈడేంట్రా బాబు, ఈడి మనసు ఏంట్రా ఇంత దరిద్రంగా ఉంది, మంచి అవకాశం వస్తే వాడేసుకోవాలి కదా, ఉపయోగించుకోవాలి కదా, వెండి బంగారాల కంటే మించిందే ఉందని పిచ్చోళ్ళలాగా గబగబా వెళ్ళిపోయి తెచ్చేసుకున్నాడు, అబద్ధాలు చెప్పి మోసం చేసి. ఏం జరిగింది? ఎవరి మనసు ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడు ఇద్దరు దేవుని పరిచారకులే, లేదా ఇద్దరు దేవునికి సంబంధించిన వాళ్ళే. ఫస్ట్ నుంచి మీకు ఇద్దరిద్దరిని చూపిస్తున్నా. ఇప్పుడు చూడండి, ఎలీషా మనసేమో ఆత్మానుసారమైన మనస్సు, గెహజీ మనసేమో శరీరానుసారమైన మనస్సు. ఆత్మానుసారమైన మనస్సు నాకొద్దు, నాకు అక్కర్లేదు, నువ్వు పోరా బాబు తీసుకుని వెండి బంగారం తీసుకుని అంటున్నాడు. ఈరోజు మీ మనస్సు ఎలీషా మనసులాగా ఉందా, గెహజీ మనసులాగా ఉందా? నేను చేశానన్నయ్య, నేనే చేశాను, నేను నడిపించానన్నయ్య, నా వల్లే జరుగుతుంది అంతా. అది శరీరానుసారమైన మనస్సు. నేనేం కాదు, దేవుడు నడిపిస్తున్నారు, దేవుడు నన్ను పాత్రగా వాడుకుంటున్నారు. అది ఆత్మానుసారమైన మనస్సు. దైవజనుడికేమో ఆత్మానుసారమైన మనస్సు ఉంది, బహుమానం శాపగ్రస్తమైన తీసుకుంటానికి ఇష్టం లేదు. గెహజీకేమో శాపగ్రస్తమైన వాటిని తీసుకుంటానికి ఇష్టం ఉంది. ఈరోజు నువ్వు కూడా దేవుడు మహిమను తీసుకుంటానికి ఇష్టపడుతున్నావా? దేవుడు మహిమ దేవుడికి ఇచ్చేయడానికి ఎవరైనా నువ్వు నడిపించిన వాళ్ళు నిన్ను పొగిడారనుకో, అబ్బబ్బబ్బబ్బా నేను కాబట్టి చేస్తున్నాను, నేను కాబట్టి చెందుతున్నాను, నేను కాబట్టి కౌన్సిలింగ్ ఇస్తున్నాను, పోతావు, సర్వనాశనం అయిపోతావు. శరీరానుసారం మనస్సు వచ్చిందనుకో, ఎవరు నిన్ను పొగిడినా దేవునికి ఏ మహిమ కలుగునుగాక అని చెప్పాలి. ఎవరు నిన్ను మెచ్చుకున్నా దేవునికి ఏ మహిమ, నాదంటూ ఏమీ లేదు. ఈరోజు ఎంతమంది ఆత్మానుసారంగా ఆలోచిస్తున్నారు, ఆత్మానుసారంగా దేవుడు మహిమను దేవుడికి ఇస్తున్నారు, ఆత్మానుసారంగా దేవుడిని సంతోషపెడుతున్నారు చెప్పండి. కొద్దిగా ఎదిగితే గర్వం వచ్చేస్తుంది, కొద్దిగా ఎదిగితే దైవజనుడు మాట అంటారు, కొద్దిగా ఎదిగితే దైవజనుడికి లోబడరు, కొద్దిగా ఎదిగితే దైవజనుడికి సలహాలు ఇవ్వడం మొదలు పెడతారు.
ఈరోజు గర్వాంధులు ఎక్కువైపోయారు, అహంకారులు ఎక్కువైపోయారు, వచ్చిన స్థితిని మర్చిపోయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అదంతా శరీరానుసారమైన మనస్సు, చాలా డేంజర్. అది అది మరణానికి దారితీస్తుంది. అది దేవుడి యొక్క దేవునికి విరోధమైన మనస్సు అంట. అది ఆ మాట చూడండి, దేవునికి విరోధమైన మనస్సు. దేవుడికి విరోధంగా మనం ఏం చేయగలం? దేవుణ్ణి దాటి మనం ఎక్కడికి వెళ్ళగలం? దేవుడిని కాదని మనం ఏమీ సాధించుకోలేము. మూడు ఎగ్జాంపుల్ మీ ముందు పెట్టా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కయ్యూని హేబేల్ని మీ ముందు పెట్టాను, సమూయేల్ని సౌల్ని మీ ముందు పెట్టాను, ఎలీషాని గేహజీని మీ ముందు పెట్టాను. ఆ మూడింటి ద్వారా మీకు అన్ని పాయింట్లు వచ్చాయని దేవుడు మీతో మాట్లాడుతున్నారు నేను నమ్మగలను. దైవజనుడు కాబట్టి, దేవుని ఆత్మ కలిగిన వ్యక్తిని కాబట్టి. మీ ప్రార్థనలో ఏ మనసు పనిచేస్తుంది? మీ పరిచర్యలో ఏ మనసు పనిచేస్తుంది? బైబిల్ చెప్తుంది చెప్తుంది తప్ప నేను కొత్తగా ఏం చెప్పట్లేదు. నశించిపోతుంటే ప్రపంచం నువ్వు ఎలా మౌనంగా ఉంటావు? ఎలాగని స్వార్థంతో ఉంటావు? ఎలాగని సుఖాన్ని నువ్వు చూసుకొని సోమరపోతుగా ఉంటావు? ఆత్మానుసారులు మాత్రమే దేవుణ్ణి సంతోషపెట్టి వాళ్ళు సంతోషంగా ఉంటారు. శరీరానుసారులు సుఖానికి అలవాటు పడిపోతారు, శరీరాన్ని సుఖపెట్టుకుంటూ ఉంటారు. నువ్వు శరీరాన్ని సుఖపెట్టుకుంటున్నావా లేదా శరీరాన్ని కష్టపెట్టుకుంటున్నావా? ఎలా ఉంది నీ మనసు? ఎలా ఉంది నీ వ్యక్తిత్వం? ఎలా ఉంది నీ పరిచర్య? ఒకవేళ నీ ప్రార్థనలో, నీ పరిచర్యలో శరీరం పనిచేసిందా, ఖచ్చితంగా శిక్ష వచ్చేస్తుంది. ఖచ్చితంగా శ్రమల పాలైపోతావు, నిందల పాలైపోతావు, అవమానాల పాలైపోతావు. శ్రేష్టమైన సమయం దేవుడికి ఇవ్వాలి. మొగుడు చెప్పాడని శ్రేష్టమైన సమయాన్ని మొగుడికి ఇచ్చేసే మొగుడు ఎక్కువైపోయాడు దేవుడి కంటే. అది కరెక్ట్ అంటారా? దేవుడు కోపం రగులుపోదా? అది శరీరానుసారమైన మనస్సు కాదా? అది శరీరం పనిచేస్తుంది కాబట్టే శరీరానుసారమైన మనస్సుకు తగ్గట్లు ప్రవర్తిస్తున్నారు. ఆత్మానుసారమైన మనస్సు అయితే అలా ఎప్పుడు ఎంత రిస్క్ అయినా చేయరు, ఎంతదైనా సరే చెయ్యరు. దేవుడి కంటే నాకు ఎవరు ఎక్కువ కాదు, ఏది ఎక్కువ కాదంటారు. దేవుని పిల్లారా, ఇలా ఉంది మీ మనస్సు. మరొకసారి మళ్ళీ చదువుదాం. రోమీయులకు రాసిన దాంట్లో చదువుకొని ముగించుకుందాం.
శరీరానుసారులు శరీర విషయముల మీద
శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు.
మనస్సునుంతురు. ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు. శరీరానుసారమైన మనస్సు
శరీరానుసారమైన మనస్సు మరణము,
మరణము, ఆత్మానుసారమైన మనస్సు
ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది.
జీవమును సమాధానమునై ఉన్నది. ఏలయనగా శరీరానుసారమైన మనస్సు
ఎలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది.
దేవునికి విరోధమై ఉన్నది. అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు,
అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు,
ఏమాత్రమును లోబడనేరదు.
లోబడనేరదు. నువ్వు శరీరంతో దేవుణ్ణి వెంబడించలేవు, శరీర మనస్సుతో దేవుణ్ణి సంతోషపెట్టలేవు, శరీర మనస్సుతో దేవుడు పరిచర్య చెయ్యలేవు.
కాగా
కాగా
శరీర స్వభావం గలవారు
శరీర స్వభావం గలవారు
దేవుణ్ణి సంతోషపరచనేరరు.
దేవుణ్ణి సంతోషపెట్టడం అసాధ్యం, అసంభవం. ప్రియ దేవుని పిల్లారా, ప్రియ దేవుని పిల్లారా, మిమ్మల్ని వేడుకుంటున్నాను, మీరు ఆ మనస్సు మార్చుకోకపోతే భ్రష్టులైపోతారు. దేవుడి సహాయంతో ప్రార్థనాపూర్వకంగా ఒప్పుకోలతో మీరు ఆ మనసు పోగొట్టుకోకపోతే అది మరణానికి దారితీస్తుంది. ఆత్మ మరణం ఫస్ట్ జరిగిద్ది, తర్వాత శారీరక మరణం తర్వాత జరిగిద్ది. కానీ ఒకటి మాత్రం నిజం, దేవుణ్ణి సంతోష పెట్టలేని ఈ బ్రతుకు ఒక బ్రతికేనా? దేవుణ్ణి సంతోష పెట్టలేని ఈ పరిచర్య ఒక పరిచర్యనా? దేవుడికి విరోధంగా చేసే ఈ భక్తి ఒక భక్తేనా అని అడుగుతున్నాను. ఎలా ఉంది మీ వ్యక్తిత్వం, మీ పరిచర్య, మీ ప్రార్థన? మీరిచ్చేవి దేవుడికి ఎలా ఉన్నాయి? సంతోషకరంగా ఉన్నాయా, బాధాకరంగా ఉన్నాయా? దేవుడికి ప్రాధాన్యత ఇస్తున్నారా? దైవజను అమ్మో, దైవజనుడు అమ్మో, దేవుని ఆత్మ కలిగిన నా క్షేమం కోరే వ్యక్తి, నా కుటుంబం కోసం నిరంతరం ప్రయాసపడే వ్యక్తి, కాబట్టి దైవజనుని యొక్క వాట్సాప్కి, దైవజనుని యొక్క ఫోన్కి, దైవజనుడికి నేను స్పందిస్తాను. ఈ మనసు ఆత్మానుసారమైన మనసు. దేవుని పిల్లల్ని ముగిస్తున్నాను. ఎలా ఉంది నీ మనసు?
మీరు ఆత్మీయ జీవితంలో ఎదగాలనుకున్నా, పాపాలు ఎలా ఒప్పుకోవాలో తెలుసుకోవాలనుకున్నా, ఆత్మీయ సందేహాలు మీకు ఉన్నా, మీ జీవితంలో దేవుని చిత్తం తెలుసుకోవాలనుకున్నా దయచేసి ఈ వీడియో క్రింద కామెంట్ ద్వారా కానీ ఈమెయిల్ ద్వారా కానీ తెలియజేయగలరు. మా email I D Prema Swaroopi Ministries at the rate of Gmail dot com. Prema Swaroopi మినిస్ట్రీస్లో ప్రతిరోజు ఉదయం ఐదున్నర నుండి ఆరున్నర వరకు జరిగే స్తుతి ఆరాధనలో పాల్గొని దేవుడు ఇచ్చే విడుదల, దీవెన, ఆశీర్వాదం పొందుకోండి. దయచేసి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వినండి. కామెంట్లో కానీ ఈమెయిల్లో కానీ మీ సెల్ నంబర్ పెట్టడం మర్చిపోవద్దు, మీ ఫోన్ నంబర్ పెట్టడం మర్చిపోవద్దు. మేము ప్రార్థన చేసి దేవుని చిత్తంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా మేమే ఫోన్ చేస్తాము. అనేక మందికి ఈ వీడియో షేర్ చేసి దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకోండి. మీకు ఆత్మీయ స్తుతులు, ఆత్మీయ పాటలు, ఆత్మీయ సందేశాలు, ఆత్మీయ సత్యాలు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ నోటిఫికేషన్స్ కొరకు బెల్ని క్లిక్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.